గత ప్రభుత్వంలో అడ్డదిడ్డంగా పర్మిషన్లు ఇవ్వడంతో స్థానిక కావలి స్థానిక MRO కార్యాలయంలో ఈరోజు పెట్రోల్ బంకు నిర్వహించేందుకు పెట్రోల్ బంకు సంబంధించిన యజమానులు ఈరోజు MRO ఆఫీస్ సమీక్ష MRO ఆఫీస్ లోపల మొత్తం అడ్డంగా పట్టలు కట్టేసి ఈరోజు బిల్డింగ్ పెట్రోల్ బంక్ నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీన్ని గమనించిన స్థానికులైతే ఇక్కడ పెట్రోల్ బంక్ కట్టేందుకు ఒప్పుకోము, ఇక్కడ అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి, ఇక్కడ MRO ఆఫీస్ ఉంది, అలాగే రిజిస్టర్ ఆఫీస్ ఉంది, అలాగే పోలీస్ ఆఫీస్ ఉంది, అలాగే అన్నా క్యాంటీన్ ఉంది, ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది, మొత్తం అక్కడ సబ్ జైలు కూడా ఇక్కడే ఈ ప్రదేశంలోనే ఉంది. కానీ ఇక్కడ ఎన్ని ప్రభుత్వ కార్యాలయాల మధ్యలో పెట్రోల్ బంక్ పెడితే ఇబ్బందికరంగా ఉంటుంది, అలాగే ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ ఈ కార్యాలయాలకు వచ్చిన వాళ్ళకి మొత్తం ట్రాఫిక్కి ఇక్కడే యూజ్ చేసుకుంటూ ఉంటారు. కానీ దీన్ని మేము ఒప్పుకోమని చెప్పేసి స్థానికులు అయితే అడ్డుకున్నారు. ఈరోజు ఇక్కడ పెట్రోల్ బంక్ కడితే ఆఫీసులకు వచ్చే పబ్లిక్ కానీ అలాగే క్యాంటీన్కి వచ్చే పేద ప్రజలకు కానీ చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి ఇక్కడ ఈ పనులు జరగడానికి మేము ఒప్పుకోము, ఇవి ఇక్కడ పనులు చేస్తే కుదరదని చెప్పేసి ఇక్కడైతే స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని అడిగి చేస్తున్నాం. సార్ చెప్పండి, ఈరోజు పబ్లిక్ ప్లేస్ ప్రభుత్వ కార్యాలయ కార్యాలయాల మధ్యలో ఈరోజు పెట్రోల్ బంక్ కడుతున్నారు, దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
గత YSRCP ప్రభుత్వంలో తీసుకున్న అనాలోచితమైనటువంటి నిర్ణయం ఇది. ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి దరిదాపులుగా ఇక్కడ ఒక సబ్ జైలు ఉంది, రెండు సర్కిల్ ఆఫీసులు ఉన్నాయి, ట్రెజరీ ఆఫీస్ ఉంది, MRO ఆఫీస్ ఉంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది. ఇంత గవర్నమెంట్ ఆఫీసులు పబ్లిక్ నిరంతరం కొన్ని వేల మంది వచ్చిపోయే ప్రదేశం ఇది. ఇటువంటి ప్రదేశంలో ఈ రోజున ఐఓసి పెట్రోల్ బంక్కి పర్మిషన్ ఇవ్వటం ఆనాటి ఎంఆర్ఓగా పనిచేసినటువంటి వ్యక్తులైతేనేమి, ఆనాటి కలెక్టర్ గారు అయితేనేమి, ఆనాటి గవర్నమెంట్ అయితేనేమి, ఆ నిర్ణయాన్ని కావలి పట్టణ ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజున అన్నా క్యాంటీన్ ఈ రోజున ఇక్కడ నిరంతరం పేద ప్రజలకి ఇక్కడ భోజన వసతి కల్పించాం. అటువంటి అన్నా క్యాంటీన్ కూడా పార్కింగ్ ప్లేస్ రేపు ముందు ముందు ఆ అన్నా క్యాంటీన్ ముందు ఉన్నటువంటి రోడ్డు కంటిన్యూషన్ గా ఇది రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి వేసేసి ఇవి వెళ్ళడానికి కూడా దానికి ప్లాన్స్ కూడా రెడీగా ఉన్నాయి. దీనివల్ల రేపు పొద్దున పార్కింగ్ కూడా అన్న క్యాంటీన్కి వచ్చే పేద ప్రజలు కూడా ఎవరన్నా ఏదన్నా సైకిల్ కానీ టూ వీలర్లో కానీ ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళకి పార్కింగ్ కూడా ఇదే ప్లేస్లో ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అగ్రికల్చర్ మా దీని తరపున జరిగేటువంటి ప్రోగ్రామ్స్ రైతులకి ఎంతో అవగాహన కల్పించే ప్రోగ్రాంలు ఎన్నో జరుగుతాయి, దానికి కూడా ఇదే ప్లేస్ వాడుకోవాలి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చేటువంటి ఎవరైతే వారికి పార్కింగ్ ప్లేస్గా దీన్ని వాడుకుంటున్నారు. అదేవిధంగా ట్రెజరీ ఆఫీస్కి వచ్చినా MRO ఆఫీస్కి వచ్చినా కూడా ఆ రోజున ఆ నిర్ణయం తీసుకున్న దాన్ని కావలి పట్టణ ప్రజలందరూ కూడా, పౌర సమాజం అందరూ కూడా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని ఈ రోజున ఇమీడియట్లీగా ఇక్కడ వర్క్లు ఆపమని చెప్పని ఇక్కడ కోరుతున్నాం. దీని మీద ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి కూడా వెళ్తున్నాం. ఇదే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఏమైతే అవన్నీ కూడా తీసుకుంటానికి మేమందరం కూడా, మేము ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం దగ్గరికి వెళ్ళడం, కావలి ఎమ్మెల్యే గారికి కూడా ఈ సందర్భంగా అందరం తెలియజేసేది ఏమిటంటే, కావలి పట్టణంలో ఇటువంటి కార్యక్రమం తీసుకుంటే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తాం. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా వారి యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకొని చేసేదానికి కూడా ఆయనంతో సహాయ సహకారాలు అందించాలని ఇందు మూలకంగా పబ్లిక్ గా మీ అందరి ముందు ప్రెస్ ద్వారా మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ గారు దయచేసి ఆలోచించండి, మీరు వచ్చి పరిశీలించండి. ఇది రోజు ఎంతమంది ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి వచ్చేసేసి వారి వారి పనుల నిమిత్తం వచ్చేసి వెళ్తుంటారో మీరు చూడండి. ఇవన్నీ కూడా చూసి ఆలోచించిన మీద ఇమీడియట్లీగా దీన్ని రద్దు చేయవలసిన అవసరం ఉందని చెప్పని మీరే అనుకుంటారు. తద్వారా రద్దు చేసిన కావలి పట్టణ ప్రాంత ప్రజలకి, నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషకరంగా ఉంటుందని చెప్పి ఇందు మూలకంగా తెలియజేస్తూ, ఈ రోజు వర్క్ చేస్తున్నటువంటి వీరికి వాళ్ళ కాంట్రాక్ట్స్కి వాళ్ళ యొక్క ఎవరైతే వాళ్ళు ఉన్నారో గుత్తేదారులు వాళ్ళకి చెప్తున్నాం, దయచేసి ఇక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్ పనులు మొదలు పెట్టద్దు, దయచేసి చేయవద్దు. దీని మీద మేము తీవ్రంగా కావలి పట్టణ సమా పౌర సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం కాబట్టి దీన్ని నిలుపుదల చేయమని చెప్పి కూడా వారిని రిక్వెస్ట్గా కోరడం జరిగింది.
అందరూ అనుకుంటున్నారు. కానీ అలాగే ఇక్కడ చూస్తే పబ్లిక్ ఆఫీసులు చాలా ఉన్నాయి. అలాగే అన్నా క్యాంటీన్ ఉంది. ఇక్కడికి వచ్చే ప్రజలు మొత్తం ఇక్కడ ఇక్కడ పార్కింగ్ చేసుకునే పరిస్థితి. కానీ ఈ రోజు ఈ పబ్లిక్ ప్లేస్లో ఈ రోజు పెట్రోల్ బంక్ పెట్టడం కరెక్టే అంటారు?
నూటికి నూరు శాతం తప్పు. ఇక్కడి నుంచి కూతవేటు దూరంలో రెండు పెట్రోల్ బంకులు ఉన్నాయి కావల్లో. ప్రజల సౌకర్యార్థం అనుకుంటే కూతవేటు దూరంలోనే ఇక్కడి నుంచి రెండు పెట్రోల్ బంకులు ఉన్నాయి. ఒకవేళ గవర్నమెంట్కి ఏదైనా ఇన్కమ్ సోర్స్ అనే భావం ఉంటే ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి ఇది పెట్రోల్ బంకుకి ఇస్తే కాదు, ప్రజలని కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ప్రజ ప్రభుత్వాలకు ఉంటుంది. గత ప్రభుత్వంలో పెద్ద పెద్ద నాయకులు, అధికారులు డబ్బుకు అమ్ముడు పోయి తీసుకున్న నిర్ణయం అని ఇక్కడ ఉండి ప్రజలందరూ భావిస్తున్నారు. ఈరోజు ఇక్కడ real estate mediators association president, నా పేరు చౌల రామకృష్ణ, మా తరపున మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువగా ఆదాయాలు సమకూర్చేది రిజిస్టర్ ఆఫీసు. ఈ రిజిస్టర్ ఆఫీస్ ఇక్కడే ఉంది. ఎంతోమంది వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి ప్రజలు వస్తూ ఉంటారు. వారందరికీ కనీస సౌకర్యం, పార్కింగ్ ఫెసిలిటీ కూడా లేదు. ఇంత ఇంత గవర్నమెంట్ ప్లేస్, గవర్నమెంట్కి ఏదైనా ఇన్కమ్ సోర్స్ కావాలి అనుకుంటే పెట్రోల్ బంకుకు బదులు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు ఈరోజు, షాపులు కట్టించివ్వండి. అంతేగాని ఒక పెట్రోల్ బంకుకి ఇచ్చేస్తే ఎంత వస్తుంది? షాపులు కట్టించిస్తే నిరుద్యోగులకు ఉపాధి కల్పించినట్టు అవుతుంది, పది మంది వంద కుటుంబాలు బాగుపడతాయి. ఓ పెట్రోల్ బంకుకి ఇస్తే ఏమొస్తుంది? సో ఇది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా అవినీతి చర్య. ప్రభుత్వ స్థలాన్ని వాళ్ళకి కేటాయించడం అనేది అవినీతి చర్య. ఇది గత ప్రభుత్వం తీసుకున్న అవినీతి చర్య, మరొక అవినీతి చర్య. కాబట్టి కావలి ప్రజలతో అందరూ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇంత పెద్ద స్థలాన్ని heart of the town, Kavali heart of the town అండి ఇది. దీన్ని ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఈ పెట్రోల్ బంకుని విరమించేదాకా మేము ఇంకా ఇట్లాంటిదే ఏదైనా జరిగితే ఎట్లాంటి ఎట్లాంటి చర్యలకైనా మేము దిగుతాం. ఈ విషయాన్ని గౌరవ శాసనసభ్యులకు కూడా మేమందరం కలిసి తెలియజేసుకుంటాం. మా వినతి పత్రాన్ని అందిస్తాం శాసనసభ్యులకి. ఆయన సహాయ సహకారాలతో ఇక్కడ ఇది లేకుండా చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
కుంభకోణం అనుకోవాలి. ఇది ఇక్కడ చూస్తే పేద ప్రజలు చాలా మంది ఇక్కడ ఈ చెట్ల కింద కూర్చొని డాక్యుమెంట్ రైటర్స్ కూడా ఇక్కడ వాళ్ళు చెట్ల కింద కూర్చొని రాసుకుంటారు. మీరు ఏదన్నా ఇన్కమ్ సోర్స్ కావాలంటే ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి ఏర్పాటు చేసి వాటి అడుగులు అవి వస్తాయి, వాటి ద్వారా కూడా ప్రజలకు ఉపయోగించే విధంగా ఉంటుంది. కానీ ఈ టైప్ ఆఫ్ పెట్రోల్ బంక్ పెట్టి ఇక్కడ పెద్ద ఎత్తున ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. ఇక్కడ మరి కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు పబ్లిక్ పాయింట్
వాస్తవంగా ఎక్కువ మంది ప్రజలకి ఇక్కడ పెట్రోల్ బంక్ పెడుతున్నారన్న సంగతి ఎవరికి తెలియదు. ఇదేదో ఒక రెవెన్యూ ఆఫీస్ ఏమన్నా ఇక్కడ కట్టడ కట్టడం జరుగుతుందేమో, లేకపోతే ఏమన్నా కట్టడం జరుగుతుందేమో అనుకుంటున్నాం. నేను కూడా నిన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి ఇంత పగడ్బందీగా చేస్తున్నారు ఎంఆర్ఓ గారు, అందరూ పోలీసులు అందరూ గమ్మున్నారంటే ఒక కంపెనీకి ఐఓ ఐఓసి పెట్రోల్ బంక్కి ఇచ్చారన్న సంగతి మనకి తెలియదు. ఒకసారి కావల్లో ఉండే ఒక హార్ట్ ఆఫ్ టౌన్లో ఇట్నే ఎనిమిది లక్షల రూపాయలకి కేవలం రాకుండా పోయింది. ఈ రోజు నిరుద్యోగ యువతకి బ్రహ్మాండంగా పనికొచ్చుండేది అది. ఈ రోజు దీన్ని హార్ట్ ఆఫ్ టౌన్ గా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మరి ఏడేమిస్తారో ఏమో నాకు తెలియదు, కానీ ఎంత డబ్బులు ఇచ్చారో ఎంత ముట్టిందో తెలియదు. కానీ ఇక్కడ ఉండే దగ్గర దగ్గర దాపులుగా మనం కనీసం ఆర్డీఓ ఆఫీస్ యువతలకు వేసుకున్నా కానీ లోతుకి వేసుకుంటేనే ఒక ఇరవై పాతి కోట్లు అవకాశం. ఏడొచ్చే డబ్బుల కంటే డబల్ త్రిబుల్ కనీసం ఆ కోట్లు వచ్చి వాళ్ళు ఏదైనా చేసుకునే దానికి కుటుంబాలు బాగుపడే అవకాశం ఉంది. ఏదైనా మీకు నిజంగా డబ్బులు కావాల్సి వస్తే అటువంటి పరిస్థితి చేయండి. కానీ ఇటువంటి గవర్నమెంట్ ప్రాపర్టీని, ఆర్ట్ ఆఫ్ టౌన్గా ఉన్న ప్రాపర్టీని డబ్బుల కోసమో లంచాల కోసమో ఈ విధంగా చేసి మరి గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం దీన్ని జరిగిన పనే లేదు. దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, ఇక్కడ ఉండే లోకల్ ఎంఆర్ఓ ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్తాం. దీన్ని కానీ ఇంకేదైనా కానీ చేస్తే మొత్తం కూడా దీని మీద తిరుగుబాటు చేసి పెద్ద ఉద్యమం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇక్కడి నుంచి తొలగించి ఒకవేళ ఇంకేదన్నా ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు ఇంకేదైనా రూపంలో తీసుకుంటే చట్టపరంగా అన్ని అన్ని రకాల ప్రయత్నం చేస్తాను. అలాగే కృష్ణారెడ్డి గారికి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి వెంటనే ఈ విషయాన్ని తెలియపరిచి ఆయన ద్వారా కూడా ప్రభుత్వానికి అలాగే అధికారులు తీసుకుని దాపేటట్టు మా వంతుగా పౌర సమాజంగా అలాగే పార్టీ పరంగా చేస్తామని సందర్భంగా చేస్తామన్నారు.
ప్రారంభించడం ఉన్న స్థానికులు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వ ప్రదేశాల్లో ఇలాంటి కట్టడాలు కడితే ఒప్పుకోమని చెప్పేసి, అలాగే ఏదైనా ప్రభుత్వానికి ఆదాయం రావాలంటే ఏదైనా షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి, అలాగే shoppings.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
ఎవరికైనా రెంట్లకి.